ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథంలోని ఆత్మను గురించి, దేవుని ఆత్మ, మనుషుని యొక్క ఆత్మ. దేవుని ఆత్మను పరమాత్మ అని వ్రాయబడింది. మనిషిని యొక్క ఆత్మను దేవుడు జీవాత్మ అని పిలిచాడు. నేలమంటితో నరుని నిర్మించాడు, జీవాత్మనిచ్చాడు. అయితే సాతాను యొక్క ఆత్మను అపవిత్రాత్మ లేక దురాత్మ అని కూడా పిలుస్తున్నాడు. జీవాత్మ అయినటువంటి మానవుణ్ణి దురాత్మ అయినటువంటి సాతానుడు ఇలా చేయకూడనటువంటి పనులు చేపించి పాపాత్మగా లేక పాపాత్మునిగా తయారు చేశాడు. రకరకాలైనటువంటి పాపపు అలవాట్లు, దొంగతనములే కానీ నేరములు, రకరకాలైనటువంటి ఘోరమైనటువంటి కార్యములు పాపాత్ములుగా చేయిస్తున్నాడు. అలాగనే లౌకికాత్మ చేత ధనం సంపాదిస్తే ఈ లోకములో గొప్పవారిగా ఉండొచ్చని, ఈ లోకములో రకరకాలైనటువంటి గొప్పతనాల కొరకై ప్రయత్నాలు చేసేవారుగా దురాత్మ అయినటువంటి సాతానుడు లౌకికాత్మ చేత ఇలా చేస్తున్నాడు. త్రాగుబోతులు, ఇది దాస్యపు ఆత్మ అని వాక్యం చెబుతుంది. దాని చేత రకరకాలైనటువంటి పాపములకు బానిసలుగా చేయబడుతున్నారు. ఇవి చివరికి నిత్య నరకానికి, అగ్నిగుండానికి తీసుకొని వెళ్తుంది ఈ యొక్క దురాత్మ, పాపపాత్మ, దాస్యపాత్మ. అయితే పరిశుద్ధాత్మ, అది దైవ సంబంధమైనటువంటి పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేమించి మన కొరకై ఈ లోకమునకు యేసుక్రీస్తు ప్రభువారిని పరిచయం చేశాడు. అంతేకాదు, కన్యక గర్భములో జన్మించిన యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో పాపము లేనటువంటి రక్తమును చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. అంతేకాదు, తిరిగి రాబోతున్నాడు. మనకు దత్తపుత్ర ఆత్మను ఇచ్చాడు. ఏంటి అంటే ప్రార్థించేటువంటి ఆత్మ, పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడేటువంటి ఆత్మ. ఆ విధంగా ఎవరైతే ఒప్పుకున్నారో వారు నిత్య జీవంలో దేవునితో కూడా ఆనందిస్తారు. ఈ లోకములో గొప్ప పనులు చేసినటువంటి వారిని మహాత్ములు అని పిలుస్తారు. అయితే అంతకంటే గొప్ప పని సువార్త పని, ఆత్మల రక్షణ కొరకు, మనుష్య ఆత్మలు నరకానికి వెళ్లకుండా వారి కొరకై తమ ప్రాణములను కూడా త్యాగం చేసినటువంటి సువార్త పనిని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అప్పగించాడు. చివరికి మనకు బహుమానముగా కిరీటము, నిత్య జీవము, శాంతి, సమాధానము ఇస్తాడు. నీవు కూడా పరమాత్మను వేడుకుంటే శాంతి, సమాధానమును, నిత్య జీవమును ఇచ్చి పరమాత్మతో మన ఆత్మను ఐక్యపరుచుకుంటాడు.